కంటోన్మెంట్ బోర్డు సమావేశం రసాభాసగా మారింది. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్, ఎమ్మెల్యే శ్రీ గణేష్లు బోర్డు సమావేశాన్ని బహిష్కరించారు. సర్క్యులర్ ఎజెండాలో ఉన్న అంశంపై చర్చించకపోవడం పట్ల అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇటీవల ఎరుకల బస్తీలో పేదలు నిర్మించుకుంటున్న భవన నిర్మాణాన్ని నేలమట్టం చేయడం ఎంతవరకు సమంజసమని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్, ఎమ్మెల్యే శ్రీ గణేష్లు ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటెల మాట్లాడుతూ ప్రజల కోసం వారి కష్టాలను బోర్డులో ప్రస్తావిస్తే తమ పట్ల సేవ ప్రవర్తించిన తీరు సరిగా లేదని ఆక్షేపించారు. కంటోన్మెంట్ నియమ నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు మంజూరు చేసే వేధింపులకు గురి చేస్తే మధ్య వారధిగా ఉంటూ ప్రశ్నించేది ప్రజాప్రతినిధులు అని అన్నారు.
నుంచి చెప్తా వస్తున్నాం, పేదోళ్ళ జోలికి పోకండి, పేదోళ్ళకి ఏమైనా ఉంటే హక్కులు కల్పించే ప్రయత్నం చేయండి, వాళ్ళకు మీరు లీగలైజ్ చేసే ప్రయత్నం చేయండి తప్ప వాళ్ళ జీవితాల్లో మట్టి కొట్టే ప్రయత్నం చేయొద్దనేది మా భావన. మూడోది ఏంటంటే ఆదరాబాదరా పర్మిషన్ల కోసం కూడా ఎట్లా పడితే అట్లా పర్మిషన్ ఇచ్చి ఇప్పటికే కంటోన్మెంట్ నాశనం అయిపోయింది, మళ్ళీ మరోసారి అట్లాంటి పరిస్థితి ఏమవుతుందని చెప్పి చెప్పారు.
కంటోన్మెంట్ సీఈఓ గారు ప్రజాప్రతినిధులకు ఏం అవసరం అని చెప్పేసి మాట్లాడారు.
కళ్ళు నెత్తికెక్కిన మాటలు అవి, అట్లా మాట్లాడితే నడుతుందా? ప్రజాప్రతినిధులే కదా, ప్రజలలో ఉండోడు. ఇలా ఆఫీసర్ అంటాడు వస్తాడు పోతాడు, కానీ ప్రజాప్రతినిధి అంటాడు కంటిన్యూగా ఉంటాడు ఇక్కడ. అందుకనే అట్లాంటి లేకపోతే ఎందుకు వస్తారు? దేనికైనా ప్రజాప్రతినిధే రెస్పాన్స్ గుర్తుపెట్టుకోండి. ఆఫీసర్లు ఏది పడితే అది చేస్తా అంటే వాళ్ళు రూలుకు విరుద్ధంగా ప్రజల్ని వేధించే ప్రయత్నం చేసినా, పర్మిషన్లు ఇచ్చినా అడ్డుకునేవాడు, ఆపేవాడు ప్రజాప్రతినిధి గుర్తుపెట్టుకోండి. చట్టాలు వీళ్ళు చేయరు, చట్టాలు పార్లమెంట్ చేస్తుంది, చట్టం అసెంబ్లీ చేస్తుంది, వీళ్ళకేం అధికారం ఉంటుంది?
సార్, DO కార్యాలయం నుంచి అసలు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదు. తన వరకు ఫామ్ల దుకాణానికి సంబంధించి అన్ని ఒక వివాదం నడుస్తూ ఉంది.
ఇప్పుడే చెప్పిన గతంలో వీళ్ళు తీసుకున్న డబ్బులు ఒక ఒకటైతే ఇచ్చిన డబ్బులు వేరే రాసిండు, దాని మీద సిబిఐ కేసు అయింది. కడుపుమంట ఉన్నాడు పోతారు కదా, సిబిఐ కేసు పెట్టిందని చెప్పి ఎలకల బాధకి తగలబెట్టుకున్నట్టుగా వీళ్ళు మొత్తం పర్మిషన్లు ఇచ్చి పేదోళ్ళు ఆపుతున్నారు. దీని మీద రాజ్నాథ్ సింగ్ కంటోన్మెంట్లో ఏమేమి జరుగుతూ ఉందో ఇవన్నిటి మీద కేంద్ర రక్షణ మంత్రి గారికి ఒక మంచి డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చి ఇట్లాంటి అన్నీ కూడా రాబోయే కాలం జరగకుండా చూడడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను.
బోర్డు మీటింగ్ ఏదైతే ఉండేనో మేము బైకాట్ చేయడమైంది. నేను కూడా ఎమ్మెల్యేగా, ఎంపీ గారు కూడా, ఈటల రాజేందర్ గారు కూడా బైకాట్ చేయడం జరిగింది. బైకాట్ చేయడానికి ప్రధానమైన కారణాలు ఏంటంటే, బోర్డు మీటింగ్లో ఎజెండా కాపీ ఒకటి ఉంటుంది, సర్క్యులర్ ఎజెండా కాపీ ఒకటి, మళ్ళీ సప్లిమెంటరీ ఎజెండా అని ఒకటి తీసుకొస్తారు. ఇదేమో సప్లిమెంటరీ అజెండా అనేసి నిన్న రాత్రి ఇస్తే పొద్దున్న వారికి ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఇంకా ఎవరైనా మెంబర్ కావచ్చు, దాని గురించి ఏం ఇన్ఫర్మేషన్ తెలియదు, నాలెడ్జ్ ఉండకుండా ఇక్కడ మిమ్మల్ని కూర్చోబెట్టి ఇబ్బందికర పరిస్థితి తీసుకొస్తారు. కాబట్టి అది తప్పు అని చెప్పడం జరిగింది. రెండోది, ఏదైతే సర్క్యులర్ ఎజెండాలో పాస్ చేశారో సర్క్యులర్ ఎజెండాలో పాస్ చేసినవి వాళ్ళే చూసుకోవాలి, లేకుంటే సర్క్యులర్ ఎజెండా అనే సిస్టమ్ ఉండొద్దు, మెయిన్ ఎజెండాలో పెట్టాలి అని అడగడం జరిగింది.
మెయిన్ ఎజెండాల ఏదైతే వాళ్ళు పెట్టారో ఐటమ్ నంబర్సు దాంట్లో కూడా అనేక దాంట్లో మాకు ఇబ్బందులు కూడా ఉన్నాయి. అందులో సీరియల్ నంబర్ సిక్స్టీన్లో కూడా ఎలాంటి ఇబ్బంది ఉందని కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి గతంలో కూడా ఈ కంటోన్మెంట్ బోర్డుల మీటింగ్ జరిగేది. గత ప్రభుత్వాలలో గతంలో కూడా జరిగినా కూడా ఎవరు దీన్ని సరిగ్గా పట్టించుకోకుండా ఆనాటి నుంచి ఇప్పుడు ఈ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీకి ఎనిమిది వార్డులు బోర్డు కిందికి వస్తుంది. Majority of the civic amenities provide చేసేది మున్సిపల్ బాడీ కంటోన్మెంట్ బోర్డు. అలాంటి కంటోన్మెంట్ బోర్డుల ఈరోజు సిఓ గారు చాలా చాలా బాధాకరమైన విషయం, ఎమ్మెల్యేకి ఎంపీకి ఓట్ రైట్ ఉండదు, ఉట్టి కూర్చోవాలన్నట్టు. ఇంతమంది ప్రజలని, కంటోన్మెంట్ ప్రజలని అవమానపరిచినట్టు ఈరోజు సిఓ గారు మమ్మలను వాళ్ళ గొంతుకై ఈరోజు ఈ కంటోన్మెంట్ బోర్డులో మీటింగ్లో కూర్చోబెడుతున్నారు. ఎమ్మెల్యే అయినందుకే కదా కూర్చోబెడుతున్నారు. అలాంటి ఎమ్మెల్యేని ఎంపీని మీరు ఉట్టి చూడాలి, మేము చెప్పింది చెయ్యాలంటే గతంలాగా ఒక ఆర్డినరీ ఎమ్మెల్యే కాదు నేను. నేను ప్రజలు ఏదైతే అవసరాలు ఉంది, సమస్య ఉందో దాని మీద పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి ప్రతిదీ జరిగితే నేను ఈరోజు ఎమ్మెల్యే ఉన్నా రేపు లేకున్నా ఒక సిస్టమ్ అనేది చేయాలనుకుంటున్నాం. మా మా రై ఓట్ రైట్ లేనప్పుడు మమ్మల్ని పిలిపించడంలో అర్థమైంది. ఇక్కడ మీటింగ్ అయినప్పుడు ఇక్కడ మేము మాట్లాడేది ఒకటైతే వాళ్ళు సర్క్యులర్ ఎజెండాల మీటింగ్ ఎజెండా ఏదైతే రిజల్యూషన్ పాస్ అయిన ఎజెండా ఉంటుందో వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారో దాంట్లో మేము మాట్లాడినది ఒక తిరుగుంటే దాంట్లో ఒకలాగా ఉంటుంది. నేను మార్టిగేజీ మీద లాస్ట్ టైం మార్టిగేజ్ ఒప్పుకునేందుకు ఎంతోమంది కంప్లైంట్స్ ఇచ్చారు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అవుతుంది, కన్స్ట్రక్షన్ రెండు ఫ్లోర్కి పర్మిషన్ ఉంటే మూడు నాలుగు ఫ్లోర్లు కట్టుకుంటూ.
M P Lok Sabha and Rajya Sabha and M L A and M L C వాళ్ళని మేము స్పెషల్ ఇన్వైటీస్గా పిలుస్తాం బోర్డుకి. అదేవిధంగా మనము ఆనరబుల్ ఎంపీ సార్ మన ఈటల రాజేందర్ గారు మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ కాన్స్టిట్యున్సీ ఎవరైతే రిప్రజెంట్ చేశారో వారిని ప్లస్ మన ఆనరబుల్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారిని స్పెషల్ ఇన్వైటీస్గా కొద్ది కాలంగా మనం పిలుస్తున్నాము. ఎప్పుడైతే ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్ నుండి ఎలక్ట్ అయ్యి వచ్చారో దానికంటే ముందు ఆ కన్సర్న్ ఎమ్మెల్యే ఎంపీలు కొన్ని కొన్నిసార్లు వాళ్ళు వాళ్ళ టైం బట్టి ఒకసారి అటెండ్ అవుతారు, ఒకసారి అటెండ్ అవ్వరు. బట్ వాళ్ళ యొక్క experience, rich experience of public dealings, వాళ్ళ యొక్క ఒపీనియన్స్ని లోకల్ మున్సిపల్ అథారిటీ, because వాళ్ళు కూడా ఈ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి ఏదైనా వాళ్ళ అబ్జర్వేషన్స్ ఉంటే వాళ్ళు డెఫినెట్గా బోర్డుకి చెప్పొచ్చు. ఆ బోర్డు ఆ అబ్జర్వేషన్ని కన్సిడర్ చేస్తుంది. This is the
మరి వాళ్ళు అవమానించారు, ఇట్లా సీఓ గారు మా ఈ మాటలన్నీ మమ్మల్ని అవమానించారు అనేది బైకాట్ చేశారు సార్. దాని మీద మీ
నేను అవమానించడం ఏం లేదండి, నేను యాక్ట్లో ఉన్నది నేను చెప్పాను, నేను సొంతగా చెప్పింది ఏం లేదు. మా కంటోన్మెంట్ యాక్ట్లో మన ఎమ్మెల్యే గారు ఏంటంటే ప్రతి ఒక్క building plan or any circular agenda మాకు పంపించాలి, మేము చూసి మా పబ్లిక్ అడుగుతున్నారంటే నేను చెప్పాను మీ రెస్పాన్సిబిలిటీ, మీ డిసిషన్ మేకింగ్ మీది కాదు కాబట్టి మీకు ఎవరు అడగాల్సిన అవసరం ఉండదండి. Because మీరు యాజ్ అ బోర్డు ఒక పెద్ద మనిషిగా వస్తున్నారు మీరు. సో ఆ పెద్ద మనిషికి వచ్చి మీరు చెప్పొచ్చు, ఎనీ సజెషన్ బోర్డు చెప్పొచ్చు, ఫలానా ఇది దీంట్లో మీరు ఇలా చేయండి. ఇప్పుడు మనం నేను అదే సజెస్ట్ చేశాను, మన మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ప్రతి బిల్డింగ్ ప్లాన్ పదిహేను రోజుల్లో శాంక్షన్ అవ్వాలి అని చెప్పి మనకు ఒక డైరెక్షన్ ఉంది. పదిహేను రోజుల్లో బిల్డింగ్ ప్లాన్ శాంక్షన్ చేయడము మొత్తం ఆఫీస్ రెస్పాన్సిబిలిటీ. ఆ రెస్పాన్సిబిలిటీని ప్రతి ఒక్కరు ఫిక్స్ చేశారు ఇంజనీర్ నుండి అందరికీ. పదిహేను రోజుల్లో మనం బిల్డింగ్ ప్లాన్ శాంక్షన్ శాంక్షన్ అవ్వ కొన్ని కారణాలు కూడా అడుగుతారు ఎందుకు శాంక్షన్ చేయలేదని. సో ఆ కారణాల వల్ల ఈ సర్క్యులర్ ఎజెండాస్ అవన్నీ పంపించడం అవుతుంది. సో దాని మీద ఇట్లాంటి టైం లైన్స్ వాళ్ళకి పదిహేను రోజులు చాలా తొందర చేస్తున్నాము అన్న ఫీలింగ్ ఉంది. పదిహేను కాదు దాన్ని ముప్పై రోజుల్లో ఇంకొక పెంచాలంటే దాన్ని మనం మినిస్ట్రీని మళ్ళీ రిక్వెస్ట్ చేయాలి. అది ఎమ్మెల్యే గారన్నా ఎంపీ గారన్నా రిక్వెస్ట్ చేయాలి. ఇలా పదిహేను రోజులు తొందర తొందరలో తప్పు శాంక్షన్ వెళ్ళిపోవచ్చు అన్న భయం వాళ్ళకు ఉంది కాబట్టి. సో మనం పబ్లిక్ మున్సిపల్ శాంక్షన్ ఇస్తున్నాము. మనకు హైకోర్టులో చాలా ఆదేశాలు ఇచ్చాయి that N O C not required from district administration also అని. సో బేసిక్ ఏంటంటే ఒక పబ్లిక్ యూటిలిటీ గురించి మనం చేస్తున్న ఒక ఎఫర్ట్. సో దాంట్లో ఎమ్మెల్యే ఎంపీ గారు ఏదైతే సజెషన్స్ చేస్తారో అది బోర్డు డెఫినెట్గా వింటుంది. ఏదైతే మన లెవెల్లో.
పర్యాటకాన్ని సంస్కృతి సాంప్రదాయాల్లో భాగం చేస్తామని, తద్వారా సుస్థిర పర్యాటక అభివృద్ధి జరుగుతుందని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం ఠాగూర్ ఆడిటోరియంలో కామర్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో గ్లోబల్ టూరిజం సుస్థిర అభివృద్ధికి నూతన మార్గాలు అనే అంశంపై మూడు రోజుల అంతర్జాతీయ సదస్సును పశుసంవర్ధక క్రీడల శాఖ మంత్రి వాకిటి శ్రీహరితో కలిసి మంత్రి జూపల్లి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ సుస్థిర అభివృద్ధి కోసం పర్యాటకాన్ని సంస్కృతితో అనుసంధానం చేయాల్సిన, మౌలిక సదుపాయాలు మెరుగుపరచాల్సిన, ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యాలను ప్రోత్సహించాల్సిన ప్రాముఖ్యతను వివరించారు.
కామర్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి గ్లోబల్ టూరిజం కాన్ఫరెన్స్ టూరిజం ప్రమోషన్లో టూరిజం ప్రమోషన్ కోసం ఉపయోగపడేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీ వీసీ గారిని, కామర్స్ డిపార్ట్మెంట్ ప్రొఫెసర్స్ని అభినందిస్తాము. టూరిజం ప్రమోషన్ కోసం ప్రధానంగా ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, రెండు బే బేసిక్ ఫెసిలిటీస్, వాటితో పాటుగా టూరిజం ప్లేసెస్లో కల్చరల్ యాక్టివిటీస్ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే టూరిజం ప్రమోషన్లో భాగంగానే రీసెంట్గా ప్రభుత్వము వ్యాపారం చేయదు, ప్రభుత్వము పెట్టుబడి పెట్టే పరిస్థితి లేదు, రాష్ట్రం అప్పుల కుప్పగా మారింది. అందుకని ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ కోసమే ఈ మధ్యలోనే టూరిజం ఇన్వెస్ట్మెంట్ కాన్క్లేవ్ ఏర్పాటు చేయడం జరిగింది. టూరిజం డిపార్ట్మెంట్ కూడా నిరర్థక ఆస్తులు ఏవైతున్నాయో వాటిని ఆ ఆస్తులకు Proportionate to its value revenue రావాలి, ఆదాయం రావాలి, నిరర్థకంగా పోకూడదు. సో వాటిని లీజుకి ఇచ్చే కార్యక్రమం చేస్తూ తద్వారా రా ఆదాయం రాబట్టి తద్వారా టూరిజం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసి, అలాగే టూరిజంతో పాటుగా కల్చర్ కూడా, టూరిజం కూడా ఏంటంటే కల్చర్ కూడా కాపాడుకోవాలి. మన కల్చర్, మన సంస్కృతి, మన ఆచారాలు, మన వ్యవహారాలు, మన యొక్క సాంప్రదాయాలు, మనకు ఉన్నటువంటి గొప్ప గొప్ప టూరిజం ప్లేసెస్ కావచ్చు, హెరిటేజ్ ప్లేసెస్ కావచ్చు, రకరకాల వీటన్నిటిని కూడా ప్రజలను ఈ టూరిజం వైపు మళ్లించే కార్యక్రమం చేసి గ్రామీణ వాతావరణం కూడా మార్చాల్సిన అవసరం ఉంది. గ్రామాలలో కూడా ముఖ్యంగా అక్కడక్కడ యువత కొంత ఈ యొక్క అంటే డ్రగ్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, జరగకుండా ఉండాలంటే.